తప్పకు నొరగాలయనను సర్పమునకు రోగమైన సతి తులువయ్యనను తప్పదు మరి దుఃఖమనరు తథ్యము సుమతి. ఆ దుఃఖం పోవటానికి చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ఈ 1000 రూపాయల వల్ల కొంత ఉపశమనం కలిగింది. దాని సద్వినియోగం అవుతుంది. చంద్రబాబు గారు ఇచ్చినటువంటి డబ్బులు ఈ ప్రభుత్వం వచ్చిన కానుంచే వేయిస్తున్నారు, ఉపయోగంగానే ఉంది. వైద్యం కాబట్టి వీళ్ళే చేస్తున్నారు ప్రభుత్వం వాళ్ళు, టాబ్లెట్స్ కాబట్టి వీళ్ళే ఇస్తున్నారు. ఇంకా కావాల్సింది ఏముంది? ఇంకా నాకు వేరే కావాల్సిన అవసరం కూడా ఏమి లేదు. ఈ ఇంకుడు గుంటలు కానీ, ఈ చెరువులు పూడికి తీయటం కానీ, ఈ నీళ్లు ఉండటం కానీ, ఈ వాటర్ పంపింగ్ స్కీమ్ కానీ అందరికీ కూడా ప్రజలకి ఆమోదయోగ్యంగా అసలు ఏమీ తెలవనోడు కూడా ఆయన కాబట్టేననే అందరూ, నేను కాక తత్తిమ్మ వాళ్ళందరూ కూడా చెప్పుకుంటున్నారు. నేను కూడా అందులో భాగంగా నేను చెప్తున్నా. అమరావతి అంటే అభివృద్ధి అంత దూరం అవుద్ది. మావిటి పూటకే కావాలంటే ఎట్లా అవుద్ది? కోట్లల్లో పని మావిటి పూటకి ఎట్లా అయిద్ది? నలుగురింట్లో ఉంటే వాడు పని చెప్పితేనే ఆయనకు చేస్తానంటుండే. ఇంత జనబాహుల్యం మీద ఎట్లా చెయ్యగలుగుతాడు చంద్రబాబు? అయిపుట్టింది తిన్నంత తిని చెయ్యలేదు చంద్రబాబు అంటే ఎట్లా కుదురుద్ది? జరిగింది కానీ జరగబోయేదాన్ని జరిగింది చూసుకుంటా, జరగబోయేదానికి ప్రపోజల్ పెడితే చంద్రబాబు గారు చెయ్యకపోతే అప్పుడు ఏదైనా అనొచ్చు, అడగవచ్చు, వాక్ స్వతంత్రం ఉంది కాబట్టి. పోలవరాన్ని గురించి మరి 5 పైసలు ముప్పావలాక అయ్యేది కాదు, 1000 గణాలు అయ్యమంటేనే 3 రోజులు పడుతుంది ఎకరం అయ్యేటానికి. మరి పోలవరం కొన్ని కోట్లతోనే అయ్యేటటువంటి పరిస్థితి, కొన్ని కోట్లతోనే అయ్యేటటువంటి పోలవరం ఒక మడలయ్యాలంటే ఒక పూట పడుతుంది ఒక మనిషికి. మరి ఇంతమంది మనుషుల్ని మేనేజ్మెంట్ చేయాలంటే ఎంత కష్టం. దీనికి కూడా కొంత టైం ఉంటుంది. కొద్దిగా చేసిండు కాబట్టి చేస్తాడని ఆశ ఉంది. ఆ కడప జిల్లా ఆ ఏరియా ఎప్పుడూ కూడా కరువు పరిస్థితులు, మొక్క వేస్తే బ్రతకనటువంటి ఊళ్ళు, పేపర్లలో ఎవడు చెప్పుకున్నా కూడా అటునుంచే మనకెళ్ళి వలస వచ్చి బతికేవాళ్ళు, పొట్టబోసుకునేవాళ్ళు, నీళ్లు లేక నానా ఇబ్బంది పడి తాళ చేతులు మన్ను మశాను వ్యాపారం చేసుకొని పందిట్లో అన్నం పెడితే తినేవాళ్ళు ఆ ఏరియా వాళ్ళు. అలాంటి వాళ్ళు ఈ చంద్రబాబు గారు ఈ పట్టిసీమ, ఈ కృష్ణా గోదావరి డెల్టా నీరు అక్కడికి పోయిన కారణంగానే సస్యశ్యామలంగా ఉంటుంది. మరి ఆయన కూడా చెయ్యలేదంటే ఎందాకం చేస్తాడు? 75, 70, 80 సంవత్సరాలు దాదాపు రాబోతున్నాయి. చంద్రబాబు గారు కాబట్టే అక్కడ వచ్చింది. నా యొక్క 87 సంవత్సరాల సర్వీసులో ఇయ్యాల కాదు, ఈ రోజు కాదు, అభివృద్ధిగా చంద్రబాబు నాయుడు అభివృద్ధి పదంలో నడుస్తున్నాడు కాబట్టి ఆయనకు అండగా ఉంటాం. అభివృద్ధి ఎక్కడుంటే దాన్ని కాంక్షిస్తారు జనము, దాన్నే మేము కాంక్షిస్తున్నాము. ఎప్పటికైనా ఈ ప్రభుత్వానికి అండగా ఉండి సానుభూతిగా ఉంటాము. ఈ తాప వచ్చే ఎలక్షన్లో కూడా చంద్రబాబు పూర్తిగా గెలుస్తుడని ప్రజలకు విశ్వాసం ఉంది. నేను కూడా అదే అంటున్నా.